సో అక్కడ ఇప్పుడు నేను వెళ్ళే ప్లేస్లో ఏలియన్ టెంపుల్ ఉందన్నమాట. ఏలియన్ టెంపుల్ అంటే మరీ భారీ బడ్జెట్లో రాజమౌళి సెట్తో ఉంటుంది అనుకుంటారేమో, సింపుల్గానే ఉంటుంది ఏలియన్ టెంపుల్. ఈ All india travel లో బడ్జెట్లో కంప్లీట్ చేసేద్దాం, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలా రోడ్డు వెళ్తుంటే అక్కడ ఒక బావి కనిపించింది, చూసారా బావి ఎంత ఉందో. షూట్ చేద్దాం వెళ్ళి ఈసారి. సో ఈ బావి షూట్ చేయడానికి రీజన్ ఏంటంటే, నా చిన్న వయసులో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చూశాను అన్నమాట ఎంత పెద్ద పెద్ద బావులు. తర్వాత మళ్ళీ చూడలేదు. సో మళ్ళీ ఇది చాలా చాలా సంవత్సరాల తర్వాత చూడటం అన్నమాట. అందుకే షూట్ చేద్దామని వెళ్తున్నా. చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద బావి, సూపర్ ఉంది. మెట్లు కూడా ఉన్నాయి అక్కడ దిగడానికి. పద వెళ్ళిపోదాం ఇంకా. ఇది ఏ ఊరో నాకు తెలియట్లేదు కానీ పల్లెటూరులా ఉంది. చుట్టూ హౌసెస్ ఏం లేవు. ఇక్కడ ఏల చెట్లు పెంచుతున్నారు, ఇంకా అన్ని ఏల చెట్లే. సో హెవీ వెహికల్స్ అంటే ఏమో రావట్లేదు ఇటు. లిఫ్ట్ అడిగిదేమన్నా ఇంకా బైక్ని అడగాలి. నిన్న ఆల్రెడీ చూపించాను కదా అమ్మవారిని. ఇంకా ఈరోజు కూడా ఇక్కడ ఒక టెంపుల్ ఉందన్నమాట. సేమ్ సేమ్ విగ్రహం. యాక్చువల్లీ నేను ఈ విలేజ్లో పాండిచ్చేరి నుంచి ఇక్కడికి వచ్చి దారిలో 3-4 టెంపుల్స్ చూశాను అన్నమాట. ఈ 3-4 టెంపుల్స్లో కూడా అమ్మవారు ఇలాగ ఉన్నారు. పెద్ద విగ్రహం బయట. చెప్పులు ఇక్కడ పెట్టేద్దాం, చెప్పులు ఇక్కడ వదిలేసి అమ్మవారు వినాయక కాపాడు తండ్రి. చూసారా అమ్మవారు ఎంత పెద్దగా ఉన్నారు. ప్రతిదీ ఇలాగే ఉన్నాయా విగ్రహాలన్నీ. ప్రతి గుడి దగ్గర కూడా బయట ఇంత పెద్ద అమ్మవారు ఉగ్ర రూపంతో ఉన్నారు. సేమ్ ఇదే పొజిషన్లో ఒక లేడీని పొట్ట చీల్చి పేగులు తీసేస్తున్నారు అమ్మవారు. ఏంటి స్టోరీ నాకేమీ అర్థం కావట్లే, ఎవరైనా అడిగి చూడాలి. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు, పైకి ఎక్కొచ్చో ఎక్కకూడదు తెలీదు, పడుకుని ఉన్నారు. అమ్మో ఈ అమ్మవారు కూడా చాలా ఉగ్ర రూపంతో ఉన్నారు. మ్యాక్సిమం ఎవరినైనా అడిగితే అడిగి తెలుసుకుంటా అమ్మవారు ఎవరు, ఎందుకు ఇట్లా ఉన్నారు, ఏంటి అన్నది తెలుసుకొని వీడియో పోస్ట్ చేస్తాను. పోతురాజు స్వామి, పోతురాజు స్వామి. సో ఇక్కడ కూర్చోచ్చో కూర్చోకూడదో తెలీదు. ఇక్కడ కూర్చొని కొన్ని ఎడిటింగ్ పనులు ఉన్నాయి, వీడియో పోస్ట్ చేస్తాను. ఒక అరగంట గంట ఉండి traveling స్టార్ట్ చేద్దాం. బాబాయ్ సొల్లు బాబాయ్.
சொல்லாமா? பெரியாயி
అమ్మ మాత పేరు పెరియాయి,
பெரியாயி. இந்தாண்ட வந்து அங்காள பரமேஸ்வரி.
అంగాల పరమేశ్వరి. అదే చేతిలో బాబా.
பாபா எங்கே? கீழே கீழே கீழே. அது அங்காள பரமேஸ்வரி ஈஸ்வரனுடைய பௌத்தில் இருந்தனா, சூரனுடைய பௌத்தில்.
ఓకే.
அது வந்து அந்த அம்மா கீசி அவதாரம் எடுத்து கீசி அந்த கொள்ளை குழந்தைய எடுத்துக்கிறாங்க.
ఓకే.
ம். ஈஸ்வரன் அவன் மேலே இருக்கிற கையில் இருக்கிறாள்.
ఈశ్వర, ఈశ్వర మహా లార్డ్ శివ మహాశివ, లార్డ్ శివ మహాశివ పరమేశ్వరుడా?
ஈஸ்வரன் ஈஸ்வரன். ம் ம் ம். ஆமாம். ம்.
అయ్య బాబు పరమేశ్వరుడు.
ஐபாபு தான். ம்.
ఈ రాక్షసి
இது ராசிச்சி இல்லை, இப்போ வந்து ஒரு அரக்கி, அரக்கினுடைய வகுத்தில் அவங்க முழுவனா அவங்க அவர் வந்து அங்கே அவங்க வகுத்தில் இருந்துட்டார். அதில் என்ன பண்ணாங்க, அவங்க காளி அவதாரம் எடுத்து வந்து குடலை கீசி கடிச்சு குடலை கீசி ஈஸ்வரனை கையில் தூக்கி வச்சுக்கிறாங்க. அந்த அம்மா வகுத்தில் இருந்தவங்க தான் அவங்க. அவர் ம்.
ఓకే ఓకే. పోతురాజా,
பாவாடைராயன்.
పోవడ్ రాజా.
ம்
పోవడ్ రాజా స్టోరీ.
ம். பாவாடைராயன் அங்காள அம்மாவுக்கு துணை புள்ள
తమ్ము తంబి తంబి కొడుకా పుల్లా.
புள்ள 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 தாய் புள்ள.
ఓకే ఓకే. పేరు పేరు అంబేరు పొంగవనా?
என் பேரா பூங்காவனம். ம்.
ఇంకా రెస్ట్ పండ, ఒక 1 అవర్ రెస్ట్ పండ.
சரி சரி. பைக்கியா?
ఆహా, Walking walking.
ஆ. ஓ, மொபைல் பைக்கு வாட்ரு தண்ணி.
వాకింగ్ తన్ని అదే తీసుకున్నా.
ம்.
అది ఫ్రెండ్స్ స్టోరీ, అమ్మవారి స్టోరీ. అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను, నాకైతే ఏమీ అర్థం కాలేదు. ఇప్పుడు అమ్మవారి పేరు కూడా, ఆ కింద ఆమె పేరు కూడా నాకు మర్చిపోయాను. అమ్మవారి పేరు అయితే పేరాలమ్మ తల్లి చెప్పాడు. అర్థం చేసుకోవడానికి ట్రై చేశాను కానీ కొద్ది కొద్దిగా అర్థమైంది. ఆ బాబు అయితే మహాశివ లార్డ్ అంటున్నాడు మరి అతను. ఎవరైనా తెలుగు పర్సన్ దొరుకుంటే బాగున్ను. సో మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి స్టోరీ ఏంటన్నది. బాగుంది. బాబాయ్ గారు ఆ వయసులో కూడా పనికి వెళ్తున్నారు అన్నమాట. ఎంత ఏజ్ ఉంది అంత వయసులో కూడా ఇంత ఎండలో పనికి వెళ్తున్నారు. సో తను పనికి వెళ్తా వెళ్తా గింజి బువ్వ తెచ్చుకున్నారు, సద్ది బువ్వ గంజి అనమంటారు. తెచ్చుకొని కొద్దిగా నా పక్కన కూర్చున్నారు, కొద్దిగా తినేసి కొద్దిగా బువ్వ నన్ను తినమని నాకు ఇస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. సో తను తెచ్చుకున్నది కూడా ఇంతే ఇంతే బాక్సు. ఆ బాక్స్లో సగం తను తిని సగం నాకు ఇస్తున్నారు తినమని. ఎంత మంచి మనసో కదా, చాలా బాగా అనిపించింది. సో బాబాయ్ గారిని చూస్తే మీకేం అర్థమైంది? ఎప్పుడైనా సరే మన బాడీకి అసలు రెస్ట్ అవ్వకూడదు. మన బాడీకి మనం రెస్ట్ ఇచ్చామా మనం రెస్ట్ ఇన్ పీస్ అయిపోతాం అంతే. ప్రజెంట్ ఇంకో నడుచుకుంటూ పోతున్నా, మొత్తం నిర్మానుష్యంగా ఉంది, ఎవరూ లేరు, చుట్టూ కూడా ఇల్లు ఏమి ఉండట్లేదు, ఇంకా వెహికల్స్ కూడా ఏం రావట్లేదు ఇటు. లిఫ్ట్లు అడిగిదామన్నా నేనైతే చాలా దూరం నడుచుకుంటూ వచ్చా. చూద్దాం లిఫ్ట్ ఏమైనా దొరుకుతుందేమో. సో ఇప్పుడు నేను వెళ్ళబోయే ప్లేస్ గురించి మీకు చెప్పలేదు కదా, కానీ ఈరోజు నేను అక్కడికి వెళ్ళగలనా వెళ్ళలేనా అన్నది డౌట్ వచ్చింది. సో దానివల్ల చెప్పేస్తున్నా. సో అక్కడ ఇప్పుడు నేను వెళ్ళే ప్లేస్లో ఏలియన్ టెంపుల్ ఉందన్నమాట. ఏలియన్ టెంపుల్ అంటే మరీ భారీ బడ్జెట్లో రాజమౌళి సెట్తో ఉంటుంది అనుకుంటారేమో, సింపుల్గానే ఉంటుంది ఏలియన్ టెంపుల్. సో ఆ టెంపుల్ అక్కడ ఎందుకు పెట్టారు, ఏలియన్కి ఎందుకు పూజ చేస్తున్నారు అన్నదాన్ని షూట్ చేద్దామని అక్కడికి వెళ్తున్నాను అన్నమాట. గూగుల్ మ్యాప్ నన్ను చాలా దారుణంగా మోసం చేస్తుంది అన్నమాట. నేను స్టార్ట్ అయిన ప్లేస్ దగ్గర నుంచి వెళ్ళవలసిన ప్లేస్కి 250 కిలోమీటర్స్ అని చూపించింది స్టార్ట్ అయినప్పుడు. ఇప్పుడు నేను దగ్గర దగ్గరగా 10 కిలోమీటర్ల దాకా నడిచి వచ్చాను. ఇప్పుడు కూడా చూస్తే 250 కిలోమీటర్స్ అని చూపిస్తుంది. అది అసలు చూపిస్తున్న రూట్ అది కరెక్టా రాంగ్ అనేది కూడా తెలియట్లేదు నాకు. దాన్ని నమ్ముకుంటూ వెళ్ళానంటే బిస్కెట్ అయిపోతానేమో అని భయం వేస్తుంది. సో ప్రజెంట్ ఇప్పుడు నేను హైవేకి అయితే వచ్చేసాను, నేషనల్ హైవేకి, NH 66 అన్నమాట.
సాపాడు తిందామని వచ్చా, తమిళనాడు స్టేట్ నన్ను సాంబార్ పెట్టి చంపేసేలా ఉంది. ఎంత ఫేమస్ అయినా ఎంత బాగా చేసినా కూడా మెయిన్ ప్రిపరేషన్ సాంబార్కే. ఇప్పుడు ఫుడ్ చూసారా, అందరు కర్రీస్ ఏమీ లేవు, ఒక చిన్న కర్రీ చేశారు, ఇంకా అన్నంలో సాంబార్ పోసారు అంతే. అంటే పొద్దున్న టిఫిన్లోని సాంబారే, మధ్యాహ్నం మిల్స్లోని సాంబారే, సాయంత్రం డిన్నర్లోని సాంబారే. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే నాది సాంబార్ తిన్నా చచ్చిపోయేలా ఉన్నాను, తినకపోయినా చచ్చిపోయేలా ఉన్నాను, అలా ఉంది నా పరిస్థితి. ఇప్పుడు రిలాక్స్ టైం, ఫుల్గా ఎండ ఉంది, సో కొంచెం కూర్చొని రిలాక్స్ అవుతున్నా. బాగా చల్లగా ఉంది ప్లేస్ అయితే, కొంచెం రిలాక్స్ అవుతున్నా. వావ్. ప్రజెంట్ ఇప్పుడు నేను నేషనల్ హైవే 45లో ఉన్నాను అన్నమాట. మెల్లగా కొనసాగుతుంది నా ప్రయాణం. నేషనల్ హైవే 44లో. ఆయన అన్న పేరు మోగన్. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. మనం వెళ్ళాల్సిన ప్లేస్కి వచ్చి ఇంకో 15 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. సో ఇప్పటికే 7 అవుతుంది కాబట్టి ఇంకో 15 కిలోమీటర్లు ట్రావెల్ చేసి వేస్ట్ కాబట్టి నేను ఇక్కడే ఎక్కడైనా స్టే చూసుకొని ఉండిపోతాను ఈరోజు నైటు. రేపు మళ్ళీ మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్కి వెళ్తాం. సో ఇప్పుడు ఏంటంటే ఈ రోజంతా వీడియో చేయడానికి ఏమీ లేదు, ఎందుకంటే ఓన్లీ traveling కదా. సో మనం అక్కడి నుంచి ఇక్కడికి రావడానికే టైం తీసుకుంది, ఇంకో ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయడానికి ఏమీ లేదు ఆస్కారం. అయినా కానీ అప్లోడ్ చేస్తాను వీడియో, ఎందుకంటే ఛానల్ యాక్టివ్గా ఉండాలి కదా. నేను ఎక్కడి నుంచి ఎలాగ వెళ్తున్నాను అన్నది తెలియాలి. ప్రస్తుతం నేను ఇక్కడ ఎక్కడైనా స్టే చేసుకుని ఇక్కడే ఉండిపోతాను. సో మర్చిపోకండి, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.